Hi viewers, welcome to my channel. ఈరోజు రైనీ సీజన్లో దొరికే వాక్కాయలతోటి వాక్కాయ పప్పు ఎలా తయారు చేయాలో చూపిస్తాను. ముందుగా వాక్కాయలు అన్నింటినీ క్లీన్ చేసుకుని ఈ విధంగా పెట్టుకున్నానండి. ఇవి కట్ చేసుకుంటే దీనిలో ఒక గింజ లాంటిది ఉంటుంది, గింజే ఉంటుంది. ఆ గింజని తీసేయాలన్నమాట. అది ఏ విధంగా కట్ చేయాలో చూపిస్తాను. ఈ విధంగా కట్ చేస్తే మధ్యలో చూసారా గింజలా కనిపిస్తుంది. ఇది చేదు వస్తుంది అనమాట, అందుకే ఇవి తీసేయాలి. స్పూన్తో కానీ నైఫ్ తోటి కానీ ఈ విధంగా అన్ని గింజల్ని తీసుకొని పప్పు చేయాలండి. ఈ విధంగా అన్ని గింజలు తీసిన తర్వాత ఏం చేయాలో చూద్దాము. ఈ విధంగా మొత్తం అన్నీ కట్ చేసేసుకున్నాను. పావు కేజీ పప్పుకి దాంట్లో ఒక అర్ధ పావు వాక్కాయలు వేసుకోవచ్చు అనమాట. ఇవి పుల్లగా ఉంటాయి, చింతపండు కూడా అవసరం లేదు. మ్యాంగో లాగానే న్యాచురల్ పులుపు అనమాట ఇది. ఈ విధంగా చేసుకున్న తర్వాత పప్పు అది కడిగి పెట్టేసి ఉంచుకున్నాను. ముందుగా ఈ వాక్కాయలు వేసేసి కొంచెం కరివేపాకు, కారం, ఒక స్పూన్ కారం, ఎవరో తగ్గట్టు వాళ్ళు వేసుకోవచ్చు అనమాట. ఒక 4-5 పచ్చిమిరపకాయలు కూడా వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. ఈ విధంగా అన్నీ వేసుకోవాలి. ఒక్కసారి చెప్తాను ఏం వేసుకున్నాను. కందిపప్పు కడిగి పెట్టేసుకున్నాక వాక్కాయ ముక్కలు వేసేసుకున్నాను. కందిపప్పు పావు కేజీ అయితే అర్ధ పావు వాక్కాయలు అయితే సరిపోతాయి అన్నమాట పులుపు. దానిలో ఒక 4-5 పచ్చిమిరపకాయలు, తగినంత కారం, కొంచెం పసుపు, కరివేపాకు వేసుకొని దాన్ని కుక్కర్లో పెట్టుకుందాం. కుక్కర్లో నీళ్ళు పోసుకొని కుక్కర్లో పెట్టేద్దాం. ఈ విధంగా 3 విజిల్స్ వచ్చిన తర్వాత తీసి పోపు పెట్టుకోవాలండి.
పప్పు ఉడికిపోయిందండి. ఈ విధంగా మెదిపేసుకొని పోపు పెట్టుకుందాం. ఈ విధంగా మెదిపేసుకొని పప్పు పోపు పెట్టుకుందాం అని చెప్పాను కదా. పోపుకు కావాల్సిన సామాగ్రి కొంచెం ఇంగువ, హాఫ్ స్పూన్ మెంతులు, ఎండుమిరపకాయలు, జీలకర్ర ఒక స్పూన్, 4-5 వెల్లుల్లి గర్భాలు, కరివేపాకు, ఆవాలు. కోటి వేసేసుకుందాం. కరివేపాకు తప్ప మిగతావంతా వేసేసుకుందాం అండి. కొంచెం పోపు వేగాక కరివేపాకు కూడా వేసుకొని కొంచెం ఇంగువ వేసుకొని పోపు పెట్టేసుకుందాం. ఇంగువ అనేది ఎవరిష్టం వాళ్ళదండి, ఆ టేస్ట్ నచ్చిన వాళ్ళు వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయండి. ఎంతో టేస్టీగా ఉండే వాక్కాయ పప్పు రెడీ అయిపోయిందండి. ఈ వాక్కాయ పప్పు ఈ సీజన్లో తినటం వల్ల ఎంతో మేలు చేస్తుందండి. ఏంటంటే మన లివర్ క్లీన్ చేయడానికి ఈ వాక్కాయలు ఎంతో ఉపయోగపడతాయి. అంతేకాకుండా ఇందులో సి విటమిన్ కూడా ఉంటుంది. కాబట్టి ఈ సీజన్లో తప్పకుండా వాక్కాయ పప్పు చేసుకుని తినండి, చాలా రుచిగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేసి నాకు కమెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.